నైనా ఇదిగో మేనేజర్ సెంథిల్ కుమార్ గారిని బట్టి, ప్రాపర్టీ ఓనర్ రామకృష్ణారెడ్డి గారిని బట్టి, నైనా ఇదిగో తండ్రి వారికి కలిగిన సమస్తమును బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఈ షాప్ను మీరు దీవించి ఆశీర్వదించమని, అనేక రీతులుగా వర్ధిల్ల చేసి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తూ నీకే మహిమ చెల్లించి మా రక్షకుడు యేసుక్రీస్తు నామములోనే ఈ షాప్ను ప్రతిష్ఠించి యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు చెల్లించు.
కంపెనీ వారు వారి 66వ బ్రాంచ్ కదిరిలో ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా వారికి, వారి సిబ్బందికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అంతే స్థాయిలో అన్ని బాలారిష్టాలని ఎదుర్కొని అధిగమించి ఈరోజు మగబిడ్డని ప్రసవించినటువంటి రామకృష్ణారెడ్డి గారికి ఇంకా హృదయపూర్వక అభినందనలు, శుభాభినందనలు. ఏదైనా ఒక మనిషికి సంక్షోభం తర్వాత వచ్చేటువంటి అవకాశాలు అనేది మరింత మెరుగ్గా ఉంటాయనడానికి ఇదే ఒక ఉదాహరణ. ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో సంవత్సరాల పాటు ఇబ్బందులు పడిన తర్వాత పూర్తి చేసుకుంటే ఒక రెప్యూటెడ్ కంపెనీ మీ టెనెంట్గా రావడం అనేది మీకు కూడా అదృష్టం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రతి చోట అదే జీవితంలో ఉన్నటువంటి అందము, మనిషి సరైనటువంటి పద్ధతిలో ఆలోచన చేయగలిగితే వచ్చేటువంటి ఫలాలు, ఫలితాలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇక సత్య ఇక్కడ నెలకొల్పేటువంటి పరిస్థితులు మనం అందరూ కూడా గమనిస్తే కదిరి ప్రాంత వాసులు ప్రత్యేకించి మనం ఎదుగుతున్నామని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇది కావచ్చు, రిలయన్స్ డిజిటల్ కావచ్చు, మొన్న వచ్చినటువంటి విశాల్ మార్ట్ కావచ్చు, ట్రెండ్స్ కావచ్చు, మారుతున్నటువంటి వ్యాపార ధోరణికి అంతే స్థాయిలో ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో వారిని అన్ని రకాలైనటువంటి సదుపాయాలు దగ్గరలోకి అందుబాటులో తీసుకునేటువంటి క్రమంలో వ్యాపార ధోరణి ఎప్పుడు కూడా ప్రదర్శించేటువంటి కార్యక్రమాలే ఆ ప్రాంతం యొక్క నాగరికతను కావచ్చు, ఆర్థికాభివృద్ధిని కావచ్చు సూచికగా నిలబడేటువంటి పరిస్థితులు అర్థం చేసుకోవాలి. వీటన్నిటికీ ఆలోచనలకు అనుగుణంగానే మనం కూడా, ప్రజలందరూ కూడా వచ్చే రోజుల్లో జరగబోయేటువంటి ప్రతి కార్యక్రమం కూడా మనం అందరికంటే ముందుండాలనే ఆలోచనతోనే ముందుకు పోవాలా. అంటే సత్యాలో ఫోన్లు కొనడము, టీవీలు కొనడము, ఫ్రిడ్జ్లు కొనడం వరకే పరిమితం కాకుండా అవి కొనండి. దాంతోపాటు ఊరికి కూడా అంతో ఇంతో ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసుకోవాలని చెప్పి.
చెప్పుకుంటూ మరొకసారి సత్య గ్రూప్ చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి జనరల్ మేనేజర్ సెంథిల్ గారికి, వారి సిబ్బందికి, జాన్సన్ గారికి, అజరయ్య ప్రార్థన చేసినటువంటి అజరయ్య గారు కూడా part and parcel of Satya group అయిపోతున్నారు. ఎందుకంటే క్రిస్టియానిటీ ఓన్ చేసుకుంటున్నారు. వారికి ఓకే అజరయ్య గారు పరలోకం ఉన్నారు. ఆయనకు వారందరికీ కూడా మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ వచ్చే రోజుల్లో మంచి వ్యాపారం ఇక్కడ జరగల్లా, వాళ్ళు ఆర్థికంగా స్థిరపడల్లా, వ్యాపార పరంగా స్థిరపడాలని చెప్పేసి కూడా భగవంతుని మనందరి తరఫున కోరుకుంటూ మరొకసారి అభినందనలు, శుభాభినందనలు.